సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఏదైతే ఉందో ఈరోజు ఐపీఎస్ఎల్ మీద కూడా ఈ దొంగ ఓట్లకు సంబంధించి యాక్షన్ తీసుకోవటం జరిగింది. వారి మీద కూడా చర్యలు తీసుకోవటం జరిగింది. ఒక్కసారి వెనుదిరిగి చూసినట్లయితే భారతీయ జనతా పార్టీ ఢిల్లీకి వెళ్ళి అక్కడ సెంట్రల్ ఎలక్షన్ కమిషనర్ని కలిసి ఏవైతే ఇక్కడ దొంగ ఓట్లు ఉన్నాయో ఆ రోజు విష్ణుకుమార్ రాజు గారు చాలా స్పష్టంగా చెప్పారు. వారి నియోజకవర్గంలో 2,70,000 ఓట్లుంటే ఇంటింటికి వారు సర్వే చేయించినటువంటి సందర్భంలో 61,000 ఓట్లు ఎవరైతే అక్కడ భౌతికంగా లేరో వారి పేర్లన్నీ కూడా ఓటర్ లిస్టులో ఉన్నటువంటి విషయాన్ని వారు ఎలక్షన్ కమిషనర్ దృష్టికి తీసుకురావటం జరిగింది, సెంట్రల్ ఎలక్షన్ కమిషనర్ దృష్టికి. అదేవిధంగా మేము కూడా భారతీయ జనతా పార్టీ ఆ రోజు విష్ణుకుమార్ రాజు గారు మేమందరం కూడా ఒక డెలిగేషన్గా వెళ్ళినటువంటి సందర్భంలో ఒక్క తిరుపతి బై ఎలక్షన్లోనే ఫేక్ ఎపిక్ కార్డ్స్ని తయారు చేసి దొంగ ఫోటోలు వాటి మీద అంటించి ఫోటోల్ని బ్లర్ చేసేసి, అంటే క్లియర్గా కనపడకుండా ఆ వ్యక్తి మొహం దాన్ని బ్లర్ చేసేసి 35,000 దొంగ ఓట్లు ఒక్క తిరుపతి బై ఎలక్షన్లోనే వేసుకోవటం జరిగింది. ఎప్పుడైతే మేము రుజువులతో సహా మేము తీసుకుని వెళ్ళి ఎలక్షన్ కమిషనర్ గారికి ఇచ్చామో వారు వెంటనే దాని మీద దర్యాప్తు చేయించడం, మొన్న గిరీష్ గారు అనేటువంటి ఒక ఆఫీసర్ని సస్పెండ్ చేయటం, నిన్న ఇంకొక ఐఏఎస్ ఆఫీసర్ మీద యాక్షన్ తీసుకోవటం, ఇవాళ మీడియాలో చూస్తే ఐపీఎస్ఎల్ మీద కూడా ఇవాళ చర్యలు తీసుకోవటం జరిగింది. ఇది మనం కేవలం ఒక్క తిరుపతి బై ఎలక్షన్ వరకే పరిమితం అవుతుంది అని చెప్పి భావించినట్లయితే ఇది మన తప్పిదమే. ఎందుకంటే నిన్న మొన్న మనకి వచ్చినటువంటి సమాచారం ప్రకారం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థుల్ని మారుస్తున్నారు, ఇప్పుడు నర్సరావుపేట నుండి విడదల రజనీ గారిని తీసుకొచ్చి గుంటూరు వెస్ట్ అని చెప్పి అన్నారు, చిలకలూరుపేట నుండి, సారీ నర్సరావుపేట కాదు, చిలకలూరుపేట నుండి తీసుకొచ్చి గుంటూరు వెస్ట్ అని చెప్పి అంటున్నారు. అన్నటువంటి సందర్భంలో దగ్గర దగ్గర 10,000 మంది ఓటర్స్ వాళ్ళ అనుయాయులు ఎవరైతే ఉన్నారో వారిని తీసుకొని వచ్చి ఇక్కడ గుంటూరు వెస్ట్లో నమోదు చేయించుకునేటువంటి ప్రక్రియ లోపాయకారిగా జరుగుతున్నది. ఇది ఒక ఎగ్జాంపుల్ మాత్రమే నేను చెప్పేది. ఆ రకంగా ఒక నియోజకవర్గంలో ఉన్నటువంటి ఓటర్ని ఇంకొక నియోజకవర్గానికి తీసుకుని వెళ్ళి పెద్ద సంఖ్యలో అక్కడ వారి పేర్లు నమోదు చేసి ఎక్కడైతే అభ్యర్థుల మార్పు జరుగుతున్నదో కనుకనే కాబోలు వైఎస్ఆర్సీపీ నాయకులు కావచ్చు, స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, why not 175 అంటున్నారు. అంటే ఈ రకంగా దొంగ ఓట్లు వేయించుకుని దొంగ ఎపిక్ కార్డులు సృష్టించి ఓటర్ని ఒక నియోజకవర్గం నుండి ఇంకొక నియోజకవర్గానికి తీసుకుని వచ్చి వారిని అక్కడ నమోదు చేసి ఓట్లు దండుకునేటువంటి ప్రక్రియ ఏదైతే జరుగుతుందో ఇది ప్రజలు గమనించాలి అని చెప్పి చేస్తున్నటువంటి అభ్యర్థన. దీని మీద సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ గారికి ఇంతకు ముందు మేము ఫిర్యాదు చేసినటువంటి సందర్భంలో యాక్షన్ తీసుకోవటం జరిగింది. మరి ఒక్కసారి కూడా ఈ విషయాలన్నీ వారి దృష్టికి మేము తీసుకువెళ్ళటం జరిగింది. అదేవిధంగా ఇవాళ చూసినట్లయితే పెద్ద సంఖ్యలో, ఇది కేవలం ఇవాళ జరిగినటువంటి చేరికలు కావు, నిన్న మొన్న ఇంకా అంత ముందు కూడా దగ్గర దగ్గర 6 జిల్లాల్లో పెద్ద సంఖ్యలో ప్రజలు వచ్చి మా పార్టీలో చేరుతున్నారు. అది ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ పట్ల వారికి ఉన్నటువంటి అభిమానం, దానికి తోడు నరేంద్ర మోడీ గారు ఏ విధంగా దేశానికి మాత్రమే కాదు రాష్ట్రానికి కూడా సంపూర్ణమైనటువంటి సహకారాన్ని అందిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రజలందరూ కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించడానికి సన్నద్ధంగా ఉన్నారు అని చెప్పడానికి ఇది నిదర్శనం అని చెప్పి మనం భావించవచ్చు. అదేవిధంగా పార్టీలో చేరినటువంటి వారికి కూడా వినమ్రపూర్వకంగా చేసేటువంటి అభ్యర్థన, కండువ వేసుకోవడం మాత్రమే కాదు, ఆ కండువతో పాటుగా భారతీయ జనతా పార్టీ ఏ విధంగా బలోపేతం చేయాలో ఆ బాధ్యతని కూడా మీరు తీసుకున్నారు అనేటువంటి విషయం. అదేవిధంగా మేం పార్టీ తరఫు నుండి కూడా వారిని ఏ విధంగా మా పార్టీలోకి ఇనుమడింపు చేసుకోవాలి అనేటువంటి అంశం మీద కూడా మేము ఖచ్చితంగా దృష్టి పెట్టడం జరుగుతుంది అని చెప్పి భావిస్తూ, ప్రజలు మరి ఒక్కసారి గమనించాలి భారతీయ జనతా పార్టీ ఏ రకంగా నిస్వార్థంగా దేశానికి సేవ అందించిందో. అది మాత్రమే కాకుండా ఓట్లతో నిమిత్తం లేకుండా ఆంధ్ర రాష్ట్రానికి కూడా సంపూర్ణంగా సహకారం అందించడం జరిగింది. ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో జరిగే ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో కూడా సింహభాగం కేంద్ర ప్రభుత్వానిదే ఉన్నది అనేటువంటి విషయం ప్రజలు అర్థం చేసుకుంటున్నారు అని చెప్పి మేము భావిస్తూ, రాబోయే కాలంలో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీని ప్రజలు ఆశీర్వదించాలి అని చెప్పి అభ్యర్థిస్తున్నాం. నమస్కారం. ఇవాళ ఈ సమావేశం ఏదైతే ఉందో, భారతీయ జనతా పార్టీ ఇందాక చెప్పినట్టుగా ఆంధ్ర రాష్ట్రానికి అందిస్తున్నటువంటి సహకారం, దేశానికి చేసినటువంటి సేవ, ఈ విషయాలన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకుని వెళ్ళడానికి ప్రజా పోరు అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టింది. ఇంతకు ముందు చేశాము, విజయవంతంగా చేశాము. అది జిల్లా స్థాయిలో చేసినటువంటి కార్యక్రమం. ఇప్పుడు అసెంబ్లీకి వెళ్తూ ఆ అసెంబ్లీలో మా కార్యకర్తలు ప్రజల వద్దకు వెళ్ళి వ్యాన్ల మాధ్యమంగా వారు అక్కడికి వెళ్ళి ప్రజలకి అన్ని విషయాలు, రాష్ట్రానికి చేసినటువంటి సేవ, అందించినటువంటి సహకారం, ఈ విషయాలన్నీ కూడా ప్రజలకి తెలియజేసే విధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టి భారతీయ జనతా పార్టీని ప్రజలు ఆశీర్వదించే దిశగా ప్రతి కార్యకర్త కృషి చేస్తారు. దానికి సంబంధించినటువంటి సమావేశం ఇది. 9 రోజుల పాటు ఉంటుంది. 20వ తారీఖు నుండి 29వ తారీఖు వరకు ఈ నెల ఈ కార్యక్రమాన్ని ప్రతి కార్యకర్త చేయటం జరుగుతుంది. నిన్న 9, 10, 11 పల్లెకు పోదాం అనేటువంటి కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్త కూడా ప్రతి పల్లెకి వెళ్ళారు. రాష్ట్రంలో ఉన్న 21,000 పల్లెలకి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు వెళ్ళి అక్కడ 24 గంటలు ఉండి అక్కడ ఆ గ్రామం యొక్క స్థితిగతుల్ని కనుక్కుంటూ సంస్థాగతంగా పార్టీ ఏ మేరకు అక్కడ బలంగా ఉంది అర్థం చేసుకుంటూ ఏవైతే ఇందాక చెప్పాను దేశానికి రాష్ట్రానికి అందించినటువంటి సేవ, ఆ విషయాలు కూడా ప్రతి గ్రామంలో ఇవాళ భారతీయ జనతా పార్టీ కార్యకర్త చెప్పినటువంటి విషయం. ఇవన్నీ కూడా పార్టీని బలోపేతం చేసుకోవడానికి మేము ముందుకు వెళ్తూ చేస్తున్నటువంటి కార్యక్రమాలు.
మేడం, ఇప్పుడు టీడీపీ బీజేపీ జనసేన కాంబినేషన్ కన్ఫర్మ్ అయినట్లేనా? దీనిలో సీట్ల సర్దుబాటు ఎలా ఉండదు?
నిన్న కూడా నేను చెప్పానండి, కేవలం ఇద్దరు పార్లమెంట్ సభ్యులు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఇవాళ 303 పార్లమెంట్ సభ్యులను గెలిపించుకుంది. రాబోయే కాలంలో ఖచ్చితంగా ఆ సంఖ్య 350 చేరుతుంది అని చెప్పి మేమందరం కూడా విశ్వసిస్తున్నటువంటి విషయం. అంటే ఎప్పటికప్పుడు పరిస్థితుల్ని సమీక్షించుకుంటూ మా అగ్రనాయకత్వం నిర్ణయాలు తీసుకుంటున్నటువంటి సందర్భంలోనే భారతీయ జనతా పార్టీ ఈ రకంగా బలం పొందుతూ ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యం. కనుక ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి కూడా నిర్ణయం పరిస్థితుల్ని బేరీజు వేసుకుని దానికి అనుగుణంగా మా కేంద్ర నాయకత్వం నిర్ణయం చేస్తారు. కానీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలంగా అంటే నాతో సైతం మేమందరం పెద్దలు తీసుకునేటువంటి నిర్ణయం ఎలాగున్నా ముందు మేము సంస్థాగతంగా క్షేత్రస్థాయిలో మా పార్టీని బలోపేతం చేసుకోవాల్సినటువంటి బాధ్యత మా మీద ఉన్నది. కనుక ఆ దిశగా మేం బలోపేతం చేసుకుంటూ వెళ్తాము. వారు సముచిత సమయంలో వారు నిర్ణయం చేస్తారు.
మేడం, ప్రజాపూర్లో ప్రధానంగా ఎటువంటి అంశాల మీద మీరు చర్చిస్తారు మేడం? ప్రభుత్వానికి సంబంధించి వైఫల్యాలు.
ఒకటి, ఆంధ్ర రాష్ట్రానికి భారతీయ జనతా పార్టీ అందించినటువంటి సహకారం సంపూర్ణంగా, దానికి తోడు రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యం. ఇవాళ అభివృద్ధి చేస్తే అసలు అభివృద్ధి అనే పదానికి అర్థం లేకుండా పోయింది ఆంధ్ర రాష్ట్రంలో. ఒక విద్వేషాన్ని రెచ్చగొట్టేటువంటి వాతావరణం ఇవాళ రాష్ట్రంలో చూస్తున్నాం. ఒక అంటే ఒక డిక్టటోరియల్ పాలన గళం విప్పి ఇది తప్పు జరుగుతున్నది, విధానాల లోపం కనుక ఎత్తి చూపినా సరే, ఎక్కడన్నా అన్యాయం జరుగుతుంది అని చెప్పి గళం విప్పినా సరే వెంటనే SC ST atrocity act పెట్టేసి జైల్లో పడేసేటువంటి పరిస్థితి. అంటే ఒక నియంతృత్వ పాలన ఇవాళ రాష్ట్రంలో చూస్తున్నాం. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని మేము ఒక పక్క భారతీయ జనతా పార్టీ చేసినటువంటి సేవ, అందించినటువంటి సహకారం, రెండో పక్క ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యం, అవినీతి, ఇవన్నీ కూడా ఎత్తి చూపే దిశగా మేము ప్రజాపోరులో 175 నియోజకవర్గాల్లో మా నాయకులు వెళ్తారు. అండ్ ఈ విషయాలన్నీ కూడా స్థానిక సమస్యలతో పాటుగా లేవనెత్తి గళం విప్పి అందరికీ తెలియజేస్తారు.
మేడం, కేంద్ర పథకాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తూ అవన్నీ కూడా మా పథకాలని కూడా చెప్తున్న పరిస్థితి. మొదటి నుంచి కూడా మీరు కూడా మేము ఈ రాష్ట్రానికి చేసాము ఈ పథకాన్ని, కేంద్ర పథకాలని చెప్పడం ఎందుకని వైఫల్యమైంది బీజేపీ?
వైఫల్యం చెందలేదండి, మాకు సహకారం లేదు అంతే. మేము గళం విప్పి చెప్పినా కూడా మాకు సహకారం లభించలేదని మేము భావిస్తున్నాం. ఇవాళ వికసిత్ భారత్ వచ్చింది, కార్యక్రమం చేపట్టారు. వికసిత్ భారత్ కింద చాలా చక్కగా వివరించి చెప్తున్నారు ఇవన్నీ కూడా కేంద్ర పథకాలని. ఇవాళ ఆఫీసర్లు సైతం ఎవరైతే నిన్న మొన్నటి దాకా ఇవి రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమాలని చెప్పారో వాళ్ళు సైతం ఇవాళ ముందుకు వచ్చి అయ్యా బాబు ఇది మేం చేసింది కాదు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందని చెప్పి చెప్పవలసినటువంటి పరిస్థితి ఇవాళ ఏర్పడింది. ప్రజలందరూ కూడా వికసిత్ భారత్ కార్యక్రమానికి వస్తున్నటువంటి సందర్భంలో వారు అర్థం చేసుకోవటం మాత్రమే కాకుండా ఎవరైతే లబ్ధిదారులు మిగిలిపోయారు, ఇల్లు దక్కకుండా మిగిలిపోయినటువంటి వారు, గ్యాస్ దక్కకుండా మిగిలిపోయినటువంటి వారు, ఆయుష్మాన్ భవ కార్డు దక్కకుండా ఆగిపోయినటువంటి వారు, వారందరికీ కూడా అక్కడికక్కడ నమోదు చేసి లాభాలు లబ్ధి అందిస్తుంది ఇవాళ కేంద్ర ప్రభుత్వం. కనుక ప్రజలు ఇవాళ చక్కగా అర్థం చేసుకుంటున్నారు అని మేము గట్టిగా విశ్వసిస్తున్నాం.